Simha Rasi వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 31 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 6 సెప్టెంబర్ 2025 శనివారం వరకు Simha Rasi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, జన్మరాశిలో రవి బుధ కేతువుల యొక్క సంచారం, ద్వితీయ కుజుడు, సప్తమ చంద్రరాహులు, అష్టమంలో శనైశ్వరుడు, లాభస్థిత బృహస్పతి, ద్వాదశంలో శుక్రుని యొక్క సంచారం. ఇక Simha Rasi వారికి జన్మరాశిలో రవి బుధుల యొక్క సంచారం, తలపెట్టే ప్రతి పనిలో ఉత్సాహవంతమైన కార్యాచరణతో పనులు విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అయితే జన్మరాశిలో ఉన్నటువంటి బుధుడు కేతు యొక్క సంచారం, ద్వితీయంలో కుజుడి యొక్క సంచారం ఈ రాశి వారికి మానసికమైనటువంటి ధైర్యాన్ని, మానసిక బలాన్ని మీరు పొందినట్లయితే ప్రతి వ్యవహారంలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. అంటే Simha Rasi వారికి జన్మరాశిలో రవి బుధ కేతుల యొక్క సంచారం, సప్తమ చంద్రరాహుల యొక్క సంచారం, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త జాగ్రత్తలు పాటించండి. ఈ రాశి వారికి ఆరోగ్య విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ శనైశ్వరుడు వక్రగతిలో ఉండటం, ఐరన్, ఆయిల్, మోటార్ ఫీల్డ్, నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసేటువంటి Simha Rasi వారికి ఆరోగ్య ఆర్థికపరమైన విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. లాభస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించగలిగేటువంటి శక్తి Simha Rasi వారికి ఉంది. ఇక విద్యార్థులకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు చేసుకునే వారికి సానుకూల పరిస్థితులు కలుగుతున్నాయి. అలాగే ఈ రాశి వారికి ద్వాదశ శుక్రుని యొక్క సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. అనవసర హామీలు ఇవ్వకండి. మాట పట్టింపులు, అపవాద అవమానాలు, బంధు విరోధం, కుటుంబపరమైన విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. అష్టమ శనైశ్వరుడు ద్వితీయ కుజుని యొక్క సంచారం వల్ల అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చే కొద్దిపాటి సమస్యలు అధిగమించి మీరు విజయాలు సాధించుకోవచ్చు. అనవసర అపోహలకు మీరు అవకాశం ఇవ్వకండి. దాంపత్య జీవితంలో వచ్చే కొద్దిపాటి సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందుతారు. మనోధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. Simha Rasi వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి అష్టమ శనైశ్వరుడు వక్రగతిలో ద్వితీయ కుజుడి యొక్క సంచారం వల్ల ఈ వారంలో మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దర్శనాన్ని చేసుకోండి. కందులు, బెల్లాన్ని మీరు అరకిలో సుమారు దానం ఇవ్వండి. ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. ఫైనాన్స్, లీగల్, స్పెక్యులేషన్, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు పెట్టేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం Simha Rasi వారికి చెప్పదగ్గ సూచన.
దాంపత్య యోగంలో వచ్చేటువంటి కొద్దిపాటి సమస్యలు మీరు అధిగమించవచ్చు. ఈ వారంలో ఆంజనేయ స్వామి వారికి శనివారం రోజు, మంగళవారం రోజు విశేషంగా తమలపాకులతో అర్చన చేసుకోవటం, మంగళవారం రోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చక్కగా సుబ్రహ్మణ్య దర్శనాన్ని చేసుకోవటం వల్ల Simha Rasi వారు ప్రతి పనిలో అత్యంత విశేషమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.